Hi, welcome back to Mana inti muchatlu R B channel. ఈరోజైతే కొబ్బరి కారంతో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాము. మా అత్తయ్య చేసిన కొబ్బరి కారం, మా అత్తయ్య కొలతలు కూడా చెప్తున్నారు చూడండి.
అంటే చిన్నగా నాకు చెప్తున్నారు, నేను చెప్తున్నా మీకు.
కొబ్బరి, మిరపకాయలు, చిల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, అంతే కదా, అంతే. వాటితో ఈ కారం తింటే ఎట్లుంటుందంటే ఇంక మామూలుగా ఉండదు. దీనికంటే దోశలోకి కానీ ఫ్రైలోకి కానీ వేసుకుంటే అబ్బా, ఇంక మీరు ఒక ముద్ద తినేవాళ్ళు పది ముద్దలు తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో కూడా నేను చూపిస్తాను.
ముందుగా ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు తీసుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత. మరి ఆ కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనము మిక్సీకి పట్టేసుకోవాలి బాగా మెత్తగా. ఎందుకంటే మనం అలాగే వేస్తే కన్నా మిక్సీలో డబా డబా అని సౌండ్ వస్తుంది కదా. సో అందుకనేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇట్లా మిక్సీకి పట్టేసుకోవాలి. చూసారు కదా, అట్లా ఉంది. అట్లా మనకు ఎంత కొబ్బరి తీసుకున్నామో అంతా కూడా ఇట్లా రుబ్బేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిరపకాయలు తీసుకోవాలి. మనకి కారంకి ఎంత సరిపడా ఎంత కారం కావాలో అన్ని మిరపకాయలు తీసేసుకుంటాము. అన్నీ మిక్సీకి పెట్టేసుకొని ఉప్పు కూడా దానికి సరిపడా అంతా దాంట్లోనే మిరపకాయలతో పాటు రాళ్ళు ఉప్పు కూడా వేసి మిక్సీకి పట్టేసుకోవాలన్నమాట. మళ్ళీ విడిగా వేస్తే సరిగా కలవదు, అందుకనేసి మనము ఆ మిరపకాయలతో పాటునే ఆ ఉప్పు కూడా వేసి మిక్సీకి పట్టేయాలి. చూసారు కదా రెండు ఎలా నలిగాయో, ఇలా ఉన్నాయి చూడడానికి. కారం ఒకేసారి కలిపేయకుండా కొద్దిగా పక్కన తీసుకోవాలి. మళ్ళీ ఎక్కువ అయిన ఉప్పు కారం అబ్బా మంట వస్తుంది కాబట్టి కొద్దిగా పక్కన తీసేసుకోవాలి. తర్వాత శనగపప్పు, మనం ఇది కొబ్బరి మిరపకాయలు ఎంత తీసుకుంటామో అంత ఈక్వల్గా అవసరం లేదు, పావు వంతు తీసుకొని దాన్ని కొంచెం బరక బరకగా మిక్సీకి పట్టేసుకోవాలి. చూడండి, పట్టుకుంటే కొంచెం చేతికి బరకలాగా అలా తెలుస్తుంది. సో అట్లా ఉండేట్లు తీసుకోవాలి దీన్ని. ఈ శనగపప్పు పిండిని ఇందాక మనం మిరపకాయలు ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదా, కలిపి మిక్సీకి పట్టిన ఆ కారపొడిని ఈ శనగపప్పు పొడిని రెండు కూడా బాగా మిక్సీ చేసుకోవాలి. కొంచెం బాగా కలిసిపోయాక దాంతోపాటు అట్లే మనం ఆల్రెడీ కొట్టి పెట్టుకున్నాం కదా కొబ్బరి పొడి కూడా, దాన్ని కూడా దాంట్లో కలిపేసుకోవాలి. అందుకే కొంచెం పెద్ద ప్లేట్ తీసుకుంటే మనం అన్నీ కలుపుకునేకి ఈజీగా ఉంటుంది. అది చేత్తో కలిపితే అంత బాగా మిక్స్ అవ్వదు, అందుకని మిక్సీకి ఒక రెండు పల్స్ ఇచ్చి పక్కన వేసేసుకోవాలి అన్నిటినీ. మొత్తం ఈ పిండినే చూసారు కదా బాగా మిక్సీలో కలిపితే ఎంత రెడ్ కలర్లో కనిపిస్తుందో, అందుకనేసి దాన్ని ఒక రెండు పల్స్ తిప్పేసుకొని ఇట్లా వేసుకుంటే చూసారు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. సో అట్లా రుబ్బేసుకోవాలి. మళ్ళీ చేత్తో కొంచెం ఉండలు లేకుండా అట్లా కలిపేసుకోవాలి.
తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు, తెల్లగడ్డ ఒకటి పెద్దది, తర్వాత జీలకర్ర ఒక రెండు మూడు స్పూన్లు అనమాట.
సో జీలకర్ర అలా తీసేసుకొని మనం కరివేపాకు, తెల్లగడ్డ, జీలకర్ర ఎంత వేసుకున్నా ఫ్లేవర్ బాగుంటుంది. సో దాన్ని కూడా ఒక పల్స్ మిక్సీకి వేసేసి ఇందాక మనం రుబ్బుకున్న పిండిలో వేసేసుకొని బాగా చేత్తో కలపాలి, గట్టిగా బాగా కలపాలి. మనం కలపలేకపోతే లేదు మిక్సీకి వేసేసుకొని కొద్ది కొద్దిగా జస్ట్ ఒక పల్స్ అంతే, ఒక రౌండ్ తిప్పి పక్కన వేసేసుకోవాలి. రెండు మిక్సీకి వేస్తే బాగా కలుస్తుంది.
రెండు సార్లు.
కరివేపాకు ఉండలు లేకుండా, పొడి ఏమి ఉండలు లేకుండా మిక్సీకి వేస్తే మంచిగా కలుస్తుంది. అందుకనే ఒక పల్స్ ఇస్తే చాలు, సరిపోతుంది. ఇంకా మొత్తాన్ని ఒకసారి చేత్తో అలా మిక్స్ చేసేసుకుంటే పొడి అయితే రెడీ అయిపోయింది. అసలు ఈ పొడి వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా, వేడి వేడి దోశ మీద పొడి చల్లుకున్నా, ఇడ్లీ మీద వేసుకున్నా, ఫ్రై ఏదైనా చేసుకుని ఒక స్పూన్ చల్లుకున్నా చాలా బాగుంటుంది. స్మెల్ అయితే నిజంగా ఎంత బాగా వస్తుందో. మా అమ్మ వేరేలాగా చేస్తుంది పొడి, అది కూడా చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు ఊరు వెళ్ళినా మా అత్తయ్య ఈ పొడి చేసి పంపిస్తారు, లేదా వాళ్ళు ఊరికి వచ్చినప్పుడు కూడా తీసుకొని వస్తారు. ఒకసారి ట్రై చేయండి. ఇది మా అత్తయ్య చేసిన కొబ్బరి కారం. ఇలా స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటుంది.